ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో అలాగే Medium సైజులో ఉన్నటువంటి కేవలం 4 మరియు 6 పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు అయితే మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, కోడలు అయితే మనకైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారని మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఏం చెప్తున్నా కార్ రేటు? 1.50 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000 అని చెప్తున్నారు. మరి సేదెపు కోడలే కదా, గెలల సేదెపు కోడలే కదా, పోతాయి బాబోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు? గుడికల్ గ్రామం, Yemmiganur మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? సురేంద్ర. మరి ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగలు చూస్తున్నాం. మరి మీరు రైతుల వ్యాపారమా? రైతులేనా? మరి గెలలం గ్యారంటీ గ్యారంటీ ఏం బెదిరించే అవకాశం ఉందా దూడలో? ఎవరినేమన్నా మరి నీ దగ్గరకు వస్తే గెలలు గడి చూపిస్తారా? చూపిస్తారు. రైట్. ఈయన మీ నెంబర్ చెప్పు. 93 4 62 మరి 62 604. మరి 1.50 అంటే మరి 40 లోపల ఏమన్నా వచ్చినా పైననే? పెద్ద ఆయనకు తెలుసు ఫిక్స్ రేట్ అయితే, నీకైతే తెలియదు. రైట్. చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మన కోడలు. మన ఇంట్రెస్ట్ పర్సన్ మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations. మరి మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.